అనంతరం వారు మాట్లాడుతూ మహిళలకు గత 3 ఏళ్లుగా బతుకమ్మ చీరలు పంపిణీ చేస్తున్నామని, మరో 7 ఏళ్లు చీరల పంపిణీ కార్యక్రమం ఉంటుందని తెలిపారు. ప్రజలకు సేవ చేయలేని వ్యక్తులు ఇతరుల విషయంలో నిందలు వేయడం సమంజసం కాదని హితవు పలికారు. చిత్తశుద్ధి ఉంటే లక్షెట్టిపేట మున్సిపాలిటీ పరిధిలో నెలకొన్న ప్రజా సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు చింత అశోక్ కుమార్, పట్టణ అధ్యక్షులు MD Arif, MPP Manga Chinnanna, vice MPP Devender, Pingali Ramesh, Chinta Suvarna Ashok, Ramdeni Venkatesh, Trimurthy Kumar, Sridhar, Sugunakar, Nawab, Haji, Chinna, Venkatesh, Chandramouli, Mallikarjun, Rakesh, Prashanth, Imtiaz, Congress party కౌన్సిలర్లు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కోటి మేర కూడా వారు ఇచ్చిన విధంగా కాకుండా ఈ మంచిర్యాల నియోజకవర్గం మొత్తంలో కరోనా సందర్భంలో మన విలేజ్ గారు చేర్చడం జరిగింది. సూర్యవైపు ఈ విధంగా చూసుకున్నట్లయితే ప్రతి ఇంటికి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి మాస్క్ ఇచ్చింది మొట్టమొదటిసారి ప్రేమ్ సాగర్ రావు గారే.
వేణుగోపాల్చారి, మిగతా స్థానిక నాయకులందరూ, అదేవిధంగా మండలం నుంచి వచ్చిన తోటరాజ, అదే మండలం పింగళ
అమ్మ అట్లనే కరోనా ఉన్నప్పుడు మన మంచిర్యాల గవర్నమెంట్ హాస్పిటల్లో, ప్రైవేట్ హాస్పిటల్లో కూడా 500. కరోనా అప్పుడు 35,000 అమ్మిండ్రు దాన్ని బ్లాక్ లో. ప్రేమ్.
మేము మీ చేతుల అమ్మగారి నాయకత్వం, అమ్మ అందరికీ చీరలు వచ్చాయి. చీరలు లైన్ లైన్ ఉండి లైన్లో.
సంక్షేమ కార్యక్రమాలు ఎంతో మందికి కరోనా వస్తే వారి సొంత డబ్బులతోని వచ్చే రోజుల్లో వచ్చే ఎన్నికల్లో మనం అందరము వారికి బాసటగా వారి తోడు.
మీ దగ్గరికి దాదాపు 4 సంవత్సరాల కింద, 5 సంవత్సరాల కింద చీరల కార్యక్రమం మొదలుపెట్టినాం. మొట్టమొదటి 2 సంవత్సరాలు కార్డులు లేకుండా వట్టిగానే మా గ్రామంలో మా నాయకులు కార్యకర్తలు ఏదైతే లిస్టు ఇస్తారో వాళ్ళ లిస్టు ప్రకారం చీరలు పంచడం జరిగింది. ఈ తర్వాత ఈ స్పందన చూసి స్పందన చాలా బాగుందనే ఉద్దేశంతో ఈ మా నాన్నగారి పేరు ట్రస్ట్ పెట్టిన కొక్కిరాల రఘుపతిరావు చారిటబుల్ ట్రస్ట్ ద్వారా సభ్యత్వం కార్డ్స్ మీ దగ్గర ఫోటోలను ఆధార్ కార్డు కలెక్ట్ చేసుకొని మీకు కొక్కిరాల రఘుపతిరావు చారిటబుల్ ట్రస్ట్లో సభ్యత్వం నామోదు చేసి సభ్యత్వం కార్డులు ఇచ్చి దాని ద్వారా పంచడం జరిగింది. ఆ పంచడం అనేది 2018, అంతకుముందు 2 సంవత్సరాలు వచ్చినా కూడా 2018లో కార్డు ద్వారా దాదాపు 70,000 పైన చిలుకు చీరలు పంచడం జరిగింది. ఆ చీరలు పంచిన తర్వాత చాతగాని టీఆర్ఎస్ నాయకులు ఏం చెప్పిందంటే ఎన్నికల కోసం పంచుతానని చెప్పిండ్రు. నేను ఆ మొట్టమొదటి ఆ పంచినప్పుడే చెప్పడం జరిగింది. పంచే కార్యక్రమం అయితే మీ అమ్మ, ఈ అమ్మల అక్కలు అందరి దగ్గరికి వచ్చినప్పుడు నేను మాట్లాడి చెప్పడం జరిగింది. ఏంటంటే ఈ చీరల కార్యక్రమం అనేది 10 సంవత్సరాలు నిరాటంకంగా ఎన్నికలతోటి సంబంధం లేకుండా, గెలుపు ఓటమితో సంబంధం లేకుండా మీకు పంచుతామని చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఏమనుకున్నట్టు ఎన్నికల్లో ఓడిపోయింది కాబట్టి ఏం లేదు అనుకున్నాను. కానీ ఎన్నికలు ఓడిపోయినాక 6 నెలల లోపలనే మళ్ళీ 2019 బతుకమ్మకు చీరలు పంచడం జరిగింది. ఎన్నికలతో సంబంధం లేదు సార్, ఎన్నికలు ఓటమి గెలుపుతో సంబంధం లేదు. ఎందుకంటే ఇలా చెప్పాలి సరే, నాకు నా బాధ చెప్పుకుంటే మీకు తెలుస్తుంది. మీ ఊళ్ళో నాకు 600 700 మేము మైనస్ నాకు మా ఇక్కడ తక్కువ వచ్చినాయి ఓట్లు. అయినా కూడా ఇవాళ తృప్తి ఎందుకుందంటే తక్కువ నా ఏ ఊళ్ళో తక్కువ వచ్చాయో అదే ఊళ్ళో ఈ మండలం మొత్తం మీద ఈవెన్ లక్షెట్టిపేట టౌన్ కన్నా కూడా మీ దగ్గరనే 1500 మంది మహిళలు అక్క చెల్లెళ్ళు నా తల్లులు ముందుకొచ్చి కార్డు మెంబర్షిప్ తీసుకున్నారు. నాకు నిజంగా చాలా సంతోషంగా ఉన్నది. ఇక్కడ నుంచి
దండపల్లి
1500 మంది ముందుకు వచ్చారంటే నాకు నమ్మకం తల్లి. సరే, ఓట్ల గురించి మాట్లాడదలుచుకో, ఓట్ల మాట్లాడేది కాదు చెప్తున్నా.
దండపల్లి మళ్ళీ చేస్తాను.
తప్పకుండా మేము ఇంకేడు సంవత్సరాలు కొక్కిరాల రఘుపతిరావు చారిటబుల్ ట్రస్ట్ కానీ, నేను కానీ, మేడం కానీ ఈ నియోజకవర్గంలో ఏ చెల్లెకి కానీ, ఏ అక్కకు కానీ, తల్లికి కానీ, ఏ అన్న తమ్మునికి కానీ ఎలాంటి సమస్య వచ్చినా, ఆరోగ్య సమస్య కానీ, విద్య సమస్య కానీ, ఇంకే సమస్యలు వచ్చినా కూడా ఖచ్చితంగా ట్రస్ట్ 24 గంటలు మీకు అందుబాటు, ట్రస్ట్ ద్వారా మేము అందుబాటులో ఉంటాం. తప్పకుండా సేవా కార్యక్రమాలు సాగుతాయి. ఎవరి కోసమో దేనికోసం ఎన్నికల కోసం ఈ సేవా కార్యక్రమం ఆగాయి. ఇవాళ ఎన్నికలు లేవు, ఓడిపోయినాం, అయినా కూడా ఏ కార్యక్రమాలు ఆగలే. ఇవాళ ప్రభుత్వం చేయలేని పనులు, ప్రభుత్వం చేయాల్సి చేయలేని పనులు మా ట్రస్ట్ ద్వారా మేము చేసినాం. అందుకు తృప్తి ఉంది. ఎందుకంటే ప్రభుత్వం ఏంటంటే ఈ సోడియం హైపోక్లోరైడ్ అనేది ఈ కరోనా సమయంలో కాదు, కరోనా టైంలో కాకుండా ఎమ్మెల్యే నిద్రపోయినారు. ఎవరికి అల్లాలు మిగిలిన వాళ్ళు లాస్ట్కు ఎన్నికలప్పుడు మిగిలితే డబ్బులు చీరలు ఇస్తాం, ఎన్నికల ముందు ఇచ్చి ఓట్లేయించుకుందాం చెప్పారు. అందరూ మరి విడిచిపెట్టేసారు. ఏమన్నా చేసుకొని మిగిలిన వాళ్ళు సహాయం లెక్కలు చేసాం. కానీ మేము అట్లా మర్చిపోలే. మేము మా బాధ్యత అనుకున్నాం, ఇక్కడ పుట్టిపోయినాం కాబట్టి బాధ్యత అనుకొని ఆ రోజు సోడియం హైపోక్లోరైడ్ మొట్టమొదటిసారి కరోనా వచ్చినప్పుడు 2 సార్లు నియోజకవర్గంలోని ప్రతి ఊరుకు, ప్రతి గల్లీకి, ప్రతి ఇంటి ముంగట కూడా చల్లించడం జరిగింది. మేము చల్లించిన తర్వాత ప్రభుత్వం వాళ్ళు మొదలుపెట్టి ఏంటంటే దాంట్లో కూడా పైసలు దోపిడే. దానికి అందులో ఎంత, దాని ఎంతైతే 100 లీటర్లకు కొంత కలపాలి, దాంట్లో కాదు 1000 లీటర్లకు ఇంత కలిపి అందులో కూడా డబ్బులు దొబ్బే కార్యక్రమం చేసింది. ట్రాక్టర్ల కిరాయి డబ్బులే, ఇళ్ళ డబ్బులే, అల్ల డబ్బులే. ఏ రకమైన సేవ అవసరమైన ఆ రకమైన సేవ చేస్తాం సిద్ధంగా ఉన్నాం, చేసినాం కూడా. దానికి నిదర్శనం ఏం లేదు. ఆ రోజు కరోనా టైంలో బ్లాక్ ఇంజక్షన్లు, రెమ్డెసివిర్ ఇంజక్షన్, ఆ ఇంజక్షన్లు మంచిర్యాల కానీ కరీంనగర్ కానీ ఎక్కడ కానీ 35,000 40,000 రూపాయలు ఒక ఇంజక్షన్కు బయట బ్లాక్లో అమ్ముకుంటాను. అటువంటి పరిస్థితులలో ఒకరిద్దరు పేషెంట్ నా దగ్గరకు వచ్చి ఈసారి ఇట్లా కష్టం ఉందన్నప్పుడు నేను కంపెనీ యజమానితో మాట్లాడి 650 పైన ఇంజక్షన్లు 3,499 రూపాయలు అసలు రేటు, కంపెనీ రేటు. అదే రేటుకు 3,499 రూపాయలకే ఇక్కడ దాదాపు 660 అంటే దాదాపు 150 మంది పేషెంట్లకు ఆ ఇంజక్షన్లు ఇప్పించడం జరిగింది. ఆ సంస్థ ద్వారా మా కార్యకర్తల ద్వారా, మా నాయకుల ద్వారా దాదాపు ఒక 1500 మంది పేషెంట్లకు ఈ మంచిర్యాల నియోజకవర్గం జిల్లా నుంచి ఏ రకమైన వైద్యం అవసరం ఆ రకం వైద్యం, దానికి ప్రత్యేకంగా ప్రభుత్వ ఆసుపత్రి డాక్టర్లు కూడా చేతులెత్తి మొక్కాలి. వాళ్ళు ఏ లెక్కన మాట్లాడినా, ఏ రాత్రి పగలు ఎప్పుడు మాట్లాడినా స్పందించారు, ట్రీట్మెంట్ చేసిన వాళ్ళకు కూడా చేతులెత్తి మొక్కాలి. బీద వాళ్ళని చెప్పినప్పుడు వాళ్ళు కూడా ఒక్క రూపాయి ఆశించకుండా శక్తి వంచన లేకుండా వాళ్ళు ట్రీట్మెంట్ చేసింది. దాంతోపాటు ప్రైవేట్ ఆసుపత్రుల్లో వాళ్ళు కూడా చేతులెత్తి మొక్కాలి. నేను ఫోన్ చేసి చెప్పినప్పుడు వాళ్ళు బీద వాళ్ళు కట్టలేరంటే 20,000 బిల్లు చేస్తే 10,000 తక్కువ చేయాలంటే 10,000 తక్కువ చేసే సందర్భాలు ఉన్నాయి. మంచిర్యాల ప్రతి ప్రైవేట్ ఆసుపత్రిలో కూడా ఈ సహాయం చేసి
తమ్ముడుగా బతుకమ్మ కానుకగా ఈ చీరలు అనేటివి ఇస్తున్నారు. ఇవి ఎలక్షన్ల ముందు ఓట్ల కోసమో ఇంకా ఏదో ఒక స్వార్థం కోసమో ఇస్తున్న చీరలు కాదు. ఈ నియోజకవర్గంలోని ప్రతి ఆడబిడ్డకు, ప్రతి కుటుంబానికి నేను తోడుగా ఉంటాను అని చెప్పడం కోసం ఒక సగౌరవంగా ఒక ఇంటి ఆడపడుచులాగా భావించి ఇస్తున్న చీరలు ఇవి. అలాగే ట్రస్ట్ పోయిన సంవత్సరం ఇప్పుడు మీ దగ్గర ఉన్న కార్డు మీద ఇది మూడో సంవత్సరం చీరలు రావడం, ఇంకా 7 సంవత్సరాలు మీకు చీరలు వస్తాయి. ప్రేమ్ సాగర్ రావు గారు ఎలక్షన్స్ ముందు చెప్పిండ్రు, నేను ఎలక్షన్లలో అంటే మీకు ట్రస్ట్ కార్డు ఇస్తూ నేను 10 సంవత్సరాలు ఈ కార్డు మీద చీరలు ఇస్తాను అని చెప్పడం జరిగింది. అయితే ఆ తర్వాత ఎలక్షన్స్ వచ్చినాయి. ఆ ఎలక్షన్లలో ప్రేమ్ సాగర్ రావు గారు ఓడిపోయినారు. ఓడిపోయిన తర్వాత కూడా ట్రస్ట్ ద్వారా సేవా కార్యక్రమాలు కొనసాగిస్తూనే ఉన్నాం. ఎక్కడ కూడా వెనుకకు వెన్నుదిరిగి చూడకుండా సేవా కార్యక్రమాలు అనేటివి చేస్తున్నాం. పోయిన సంవత్సరం కరోనా ఉంది కాబట్టి మనం ఈ చీరల పంపిణీ కార్యక్రమం అనేది చేయడం జరగలేదు. ఎందుకంటే పెద్ద ఎత్తున జనం గుమిగూడితే మన ఆరోగ్యాలకు ప్రమాదం అన్న.